నమస్తే. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పొచ్చు. ఈ షార్ట్ కి కంటిన్యూషన్ గా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అలా చూడండి. ఒకే వీడియోలో నిమిషంలో చెప్పేది కాదు. ముఖ్యంగా ఏంటి అంటే మనము వేరే వాళ్ళ చేత ఏది ఫ్రీగా తీసుకోకూడదు. అలా తీసుకున్నట్లయితే రుణపడిపోతాము, దానిని తీర్చేసుకోవడానికి ఇంకెన్నెన్నో జన్మలు ఎత్తాల్సి ఉంటది అనేది మనం వింటూ ఉంటాము. సో ఇలా అంటే రుణం తీర్చుకోవడానికైనా పుడతాము, లేదా మనం ఇచ్చిన దాన్ని తిరిగి వసూలు చేసుకోవడానికైనా పుడతాము అనేటువంటి కాన్సెప్ట్ని మనం వింటాము. ఇదే నిజము అనేటువంటి దానిని కర్మ సిద్ధాంతం ఆధారంగా కూడా తెలుసుకుంటాము. అయితే దానిని మన జాతకానికి ఎలా అన్వయించుకోవాలి అనేది కనుక చూసుకున్నప్పుడు మనకి జాతక చక్రంలో 1 నుండి 12 భావాలలో 11వ భావము అనేది పూర్తిగా ఆకస్మిక లాభాన్ని లేదా ఆకస్మిక నష్టాన్ని సూచిస్తుంది అని మనందరికీ తెలుసు. మరి దీనికి దానికి ఏం లింక్ ఉందనేది నెక్స్ట్ షార్ట్లో చూద్దాము. ఓకే.